Hi hello friends, welcome back to my channel. ఇంకొక వంటకంతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేమిటంటే మునక్కాయలతో మసాలా కర్రీ అన్నమాట. ఎప్పుడు మనం మునక్కాయలతో సాంబారు లేదా మునక్కాయ టమాటా కర్రీ అలా చేసుకుంటుంటాం కదా, వెరైటీగా ఒకసారి ట్రై చేద్దామనేసి నేను ఇలా మసాలా మునక్కాయ కర్రీ అయితే ట్రై చేశాను. ఫస్ట్ టైం చేశానండి నేను. ఇంకా మీరు చేసిన వాళ్ళు ఉంటే ఫస్ట్ టైమా అనుకోవచ్చు, కానీ నేను చేయడం మాత్రం ఫస్ట్ టైమే. చూడండి, ఇంకా ఇదైతే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నేను తిన్న తర్వాతనే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, అందుకే చెప్తున్నాను. ఇంకా నాతో పాటు వచ్చేసారంటే ఎలా చేయాలో చూపిస్తాను. రండి రండి, ఇంకేమేమి కావాలో చూపిస్తాను. చూడండి, ముందుగా కావాల్సినవి అయితే మునక్కాయలు, ఇంకా చింతపండు అయితే కొద్దిగా నానబెట్టి పెట్టుకోండి. ఎక్కువ వాటర్ వేయకుండా కొద్దిగా ఒక 2 సార్లు కడిగి నానబెట్టుకోండి. ఇంకా ఈ మునక్కాయలు అయితే చిన్న సైజు కట్ చేసుకోవాలి, సాంబార్లో కాకుండా కొద్దిగా చిన్న సైజు. ఇంక ఇప్పుడు మసాలా కోసం ఒక పెన్నం కానీ ప్యాన్ కానీ కడాయి ఏదో ఒకటి తీసుకోండి, మనకి మన ఇష్టం అది. నేనైతే పెనం తీసుకొని కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను, ఒక 2 పిడికిళ్ళు, మరీ పిడికిళ్ళు నిండా కాకుండా కొద్ది కొద్దిగా తీసుకున్నాను. అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి ఈ 4 పప్పులను బాగా వేయించుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకా ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకైతే ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంక ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత మనం లాస్ట్లో దించుతామనంగా 2 స్పూన్ల నువ్వులు అయితే వేసుకుందాం. ఇంకా నువ్వుల ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇవి వేయగానే చిటపటలాడితే ఎగురుతాయి కదా, చూడండి. ఇంకా అలా ఎగిరి ఎగరగానే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి, మాడిపోతాయి అన్నమాట మళ్ళీ నువ్వులైతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవైతే పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు ఇంకా నేను మునక్కాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను చూడండి, చిన్నగా చిన్న పీసుల్లాగా. ఇంక ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి లేదా మనం దేంట్లో అయితే కర్రీ చేసుకుంటామో అది, ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని అయితే నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి, మరీ చిన్నగా కాకుండా నిలువుగా. ఇంకా కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి ఉల్లిపాయలను అయితే. చూడండి ఇలా. ఇంక ఇలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసి ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా కారం వేసేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఒట్టి మునక్కాయలు వేసామంటే అవి చప్పగా ఉంటాయి, తినేటప్పుడు పెద్దగా టేస్ట్ అనిపించవు. అందుకే మునక్కాయలతో పాటు కొద్దిగా ఉప్పు, కారం, పసుపు అవి వేసామంటే మునక్కాయలకు ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది, మునక్కాయ తింటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇవి వేసిన తర్వాత కొద్దిగా మగ్గనివ్వాలి, దానికి ఉప్పు కారం బాగా పట్టుకోవాలి కాబట్టి. ఇంకే మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అంతా మిక్సీ జార్లో తీసుకొని స్పైసీకి తగ్గ కారం, అలాగే ఉప్పు, కరివేపాకు వేసుకొని, పిల్లలు కరివేపాకు మధ్యలో కనిపిస్తే తినరు కదా, ఇలా పొడి చేసి పెట్టామంటే తినేస్తారు. ఇంకా 2 చిన్న స్పూన్ల అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపిన పేస్ట్ అయితే వేసుకోండి.
ఇంక ఇప్పుడు మెత్తగా పేస్ట్ అయితే పట్టుకుందాం దీన్ని. చూడండి ఇలా ఇంక ఇది మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చింతపండును బాగా పిసుక్కొని గుజ్జునైతే సపరేట్ చేసుకుందాము. ఎక్కువ వాటర్ వేయకండి, కొద్దిగా చాలు. చూడండి ఇలా ఇంకా బాగా చింతపండు జ్యూస్ పక్కకు తీసుకొని పిప్పిని అయితే పారేసి ఇంకా చింతపండు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా. జ్యూస్ అంటే జ్యూస్ కాదులేండి, రసము అలా వచ్చేస్తుంది. ఇంకా చూడండి మునక్కాయలకు ఉప్పు కారం కూడా బాగా పట్టేసి ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసిన చింతపండు రసాన్ని వేసేసి ఒకసారి బాగా కలిపి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం మునక్కాయలని. చూడండి ఇలా ఒక 50% ఉడికింటాయి ఆల్మోస్ట్. ఇంకా నేను మిక్సీ పట్టిన మసాలా మొత్తం ఒక కప్పులు అయితే తీసుకున్నాను, వేయడానికి ఇబ్బంది అవుతుందనేసి. అది పడడం లేదు, కప్పు కత్తుకపోయింది. బుడ్డెలు నువ్వుల నూనె ఉంటుంది కదా దాని వలన. ఇంకా మసాలా మొత్తం వేసేసి మొత్తం ఒకసారి మునక్కాయలకు కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి ఇది వేగేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది నాకైతే. ఇంకా మిక్సీ పట్టినాం కదా, దానిలో అయితే నీళ్ళు వేసి వేసుకుంటున్నాను నేను. ఏదైనా సరే మిక్సీ పట్టారంటే అందులో వాటర్ వేసి వేసుకుంటాను కంపల్సరీ. ఇంక ఈ అలవాటు మీలో ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా ఇలా చేస్తాను అనేసి. ఇంకా వాటర్ వేసి మునక్కాయ చూడండి, మునక్కాయ ఎంతవరకు ఉడికిందని తెలుసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే 50% ఉడికిపోయింది, అందుకే కొద్దిగా వేసాను. ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఫస్ట్లో వేసామంటే మాడిపోతుంది అనేసి ఇప్పుడైతే వేసాను. చూడండి ఇంకా బాగా ఉడికిపోయింది. ఇంకా మనకి మసాలా ఉంది కదా, అది కొద్దిగా దగ్గర పడాలి. ఇంకొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుంటే దగ్గర పడి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. చూడండి ఎంత బాగుంది కదా. ఇంక ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి 2 నిమిషాలు ఉంచిన తర్వాత సర్వ్ చేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన మసాలా మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కానీ రెసిపీస్ కోసం కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.